AP deputy CM Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా మాస్టర్స్ డిగ్రీ పొందిన సంగతి అందరికీ తెలిసిందే. సింగపూర్లోని నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ నుంచి అన్నా లెజినోవా మాస్టర్స్ ఆఫ్ ఆర్ట్స్లో పట్టా అందుకున్నారు. ఈ కార్యక్రమానికి జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan కూడా హాజరయ్యారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు అన్నా లెజినోవాకు అభినందనలు కూడా తెలిపారు. తాజాగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కూడా Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవాకు అభినందనలు తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా చంద్రబాబు ట్వీట్ వేశారు. అన్నా లెజినోవా సాధించిన ఘనత గొప్పదన్న చంద్రబాబు ఎంతో మంది సోదరీమణులకు ఆమె ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. అయితే సింగపూర్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్ట్స్లో మాస్టర్స్ పూర్తి చేసినందుకు అన్నా లెజినోవా గారికి అభినందనలు. మీరు సాధించిన ఘనత గొప్పది. కుటుంబపరమైన బాధ్యతలు నిర్వహిస్తూనే ఉన్నత చదువులు చదువుకోవాలనుకునే ఆంధ్రప్రదేశ్లోని సోదరీమణులకు అలాగే యువకులకు మీరు స్ఫూర్తిగా నిలిచారు అంటూ చంద్రబాబు ట్వీట్ వేశారు. మరోవైపు రష్యాకు చెందిన అన్నా లెజినోవా గతంలో మోడల్గా పనిచేశారు. సినిమాల్లోనూ నటించారు. ఇక తీన్ మార్ సినిమాలోనే అన్నా లెజినోవా, Pawan Kalyan కలిసి నటించారు. ఈ సందర్భంగా వీరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. 2013లో Pawan Kalyan అన్నా లెజినోవాను వివాహం చేసుకోగా వీరికి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే కుమారుడు ఉన్నారు. అంజనా పవనోవా కుమార్తె ఉన్నారు. అయితే రష్యాకు చెందిన వారైనప్పటికీ అన్నా లెజినోవాకు భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలంటే ఎంతో ఇష్టం. ఈ క్రమంలోనే బయట ఎక్కడ కనిపించినా లెజినోవా సాంప్రదాయ చీరకట్టులోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇక ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్తో కలిసి పోలింగ్ కేంద్రం వద్దకు వెళ్లడం, గెలిచిన తర్వాత Pawan Kalyan నుదుటిన తిలకం దిద్దిన తరువాత అప్పట్లో ఆవిడ వీడియోలు చాలా వైరల్ అయ్యాయి. అలాగే డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేసే సమయంలో కూడా ఆ దృశ్యాలు వీడియో తీస్తూ అన్నా లెజినోవా సంతోషపడుతున్న దృశ్యాలు అప్పట్లో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి.